Hi friends, welcome to Rathna vlogs. ఈరోజు మా ఇంట్లో నూనెంకాయ చేస్తున్నాను. నూనెంకాయ మాకు చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు శనగిత్తనాలు, అల్లము, కొత్తిమీర, చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, కరివేపాకు, కొబ్బరి, ఉప్పు, కారం, పసుపు, ఆనియన్, వెల్లుల్లి. ఇవన్నీ హాఫ్ కేజీ వంకాయల్లోకి. స్టవ్ వెలిగించి గోళం పెట్టి గోళంలో ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి పోసుకొని ఇవి బాగా చల్లారిన తర్వాత ఈ శనగిత్తనాలు పొట్టు తీసుకొని అవి ఇవి అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని దీంట్లోకి వేయించుకున్న మసాలాలు, శనగిత్తనాలు, ఉప్పు, కారం, పసుపు, అన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు తెల్లవాయలు, ఆనియన్ వేసి మెత్తగా ఆడి ఆడించాలి. ఇంకా మెత్తగా అయిన తర్వాత ఇది వంకాయలకి పెట్టి చేయాలి, బాగుంటుంది. ఈ ఇట్లా కొన్ని వాటర్ తీసుకొని వాటర్లోకి ఉప్పు వేసి ఈ ఉప్పు నీళ్ళలోకి వంకాయలు పోసేయాల.
వంకాయలు వంకాయలు వేసేయాలి.
వంకాయలు ఇలా కోసి వేయాల. ఇట్లా తోకలు తీసేసుకొని ఒక వంకాయ ఇట్లా నాలుగు ఉప్పులు చీల్చి
ఆ ఉప్పుల్ని ఇప్పుడు ఉప్పు నీళ్ళ వేయాలి.
ఇలా ఇట్లా నాలుగు ఇట్లా నాలుగు ఉప్పులు చేసి ఉప్పు నీళ్ళలోకి వేయాల. ఒక్కొక్క వంకాయ తీసుకొని ఈ మసాలా అంతా వంకాయలో పెట్టుకోవాలి. మసాలా ముద్ద అంతా ఇట్లా బాగా కలుపుకొని అంతా బాగా కలిసిపోయేలాగా ఇట్లా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా లోపలంతా ఇలా బాగా పెట్టుకోవాలి. ఇట్లా వంకాయ నిండా ఇలా పెట్టుకొని ఈ వంకాయని ఇలా ఇలాగ ఒత్తాలంతా. ఈ వంకాయ అంతా ఇట్లా చేసి ఇట్లా పెట్టుకోవాలి. మొత్తం వంకాయలన్నీ ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా వంకాయలన్నింటికి ఇట్లా బాగా పెట్టుకొని వంద ఇట్లా అయిన తర్వాత ఇట్లా చేసుకుంటే వంకాయలు ఇట్లా అంతే వంకాయల నుంచి బయటకు పోదు మసాలా.
స్టవ్ వెలిగించి తర్వాత ఒక గిన్నె పెట్టుకొని కొంచెం గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, నూనె వంకాయ కదా, నూనె వంకాయ అంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసి ఆయిల్లో ఆయిల్ కాగిన తర్వాత వంకాయలు వేయాల. కొంచెం ఆయిల్ వేడి కావాల. కొంచెం ఆయిల్ వేడెక్కల్లా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక వంకాయ తీసుకొని ఇలా పెట్టాలి. బాగా ఈ వంకాయ ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుందంటే చెప్పలేం, అంత రుచిగా ఉంటుంది. బా మా అభినవ్ తింటాడు. అవ్వ అభినవ్, నువ్వు ధన్వి
ఆ,
తింటా.
బాగుంటుంది కదా?
చాలా హోటల్లో కన్నా బాగుంటుంది.
ఏం టేం ఏం ప్లేన్ ప్లేకి బాగుంటుంది? ఏం ప్లే బాగుంటుంది?
All of this.
All of దిస్సా? రొట్టెలేకి జ
పరోటాలేకి, జొన్న రొట్టెలేకి, అన్నంలోకి,
అన్నంలోకి
ముద్ద
ముద్దలోకి
అంతా బాగుంటుంది.
అన్నిట్లోకి బాగుంటుంది.
బెస్ట్.
బెస్ట్ కూర అంటే ఇదే అండి.
అన్ని అన్నిటికన్నా చాలా రుచిగా ఉంటుంది.
చాలా బాగుంటుంది, అన్నిటికంటే చాలా రుచిగా ఉంటుంది. మా ధన్వి అయితే ఇంకా ఎన్ని వంకాయలు తింటుందో కదా ధన్వి.
మాకు నీకోకుండా తింటుందండి మా ధన్వి అయితే. అంత రుచిగా ఉంటాయి మా అమ్మమ్మ వంటలు.
ఒక్కటి కూడా మిగిలికుండా మీ పళ్ళెంలో కూడా మిగిలించుకొని తింటా. మీ పళ్ళెంలో
మాకు లేకుండా మిగిల్చుకొని
అలా
కూడా తింటా.
తింటావా?
తింటుందండి మా మా ధన్వి.
దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తింటా.
కొంచెం మగ్గిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఈరోజు నువ్వు ఎన్ని వంకాయలు తింటావు ధన్వి?
అన్నీ తినేస్తుంది.
అన్నీ తినేస్తా.
నాకు,
నాకు
అన్నయ్యకు
నేనే తింటా.
అన్నీ నువ్వే తింటావా?
ఒక్కొక్క నన్ను మీరు
ఒక్కొక్క వంకాయ తినాలంట మా మనము అన్నీ దాని మీద వేస్తుందంట.
మీరు మీరు ఒక్కొక్క తినండి, నేను అన్నీ నేనే తినేస్తా.
అవునా?
ఏంది?
ఒక్కొక్క తినండి,
సరే.
ఒక్కొక్క కాయ తినాలా మేము?
అంత రుచిగా ఉంటుంది.
అవునండి, నాకు ఒక్కొక్క కాయ ఉన్నిస్తానంటాను చూడండి అండి.
నీకు ఒక కాయ, అమ్మమ్మకు ఒక కాయ. అమ్మమ్మ పెద్దలు కాబట్టి రెండు కాయలు.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని పోసుకోవాలి.
ఇలా
నేనైతే ఇంత మాత్రం పోస్తాను.
ఇంత మాత్రం పోతుందండి మా అమ్మమ్మ.
ఇంకా
ఇంకా అండి
మీకు ఎన్ని వాటర్ కావాలి, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. కొంచెము జ్యూసీగా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు.
చిక్క కావాలంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చు.
పోసుకొని ఉడికే వరకు ఇలా మూత పెట్టుకోవాలి. కూర బాగా చూపి, కూర ఎంత కలర్ఫుల్గా ఉందో చూడు, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఇవి వంకాయలు, ఈ వంకాయలు ఉంటాయి కదా, ఇటు తిరగ తిప్పుకోవాలి.
అలా తిరగ తిప్పుకోవాలి.
ఒక్కోటి ఒక్కోటి ఇట్లా తిరగ తిప్పుకోవాలి. చూడండి నేను ఎలా తిప్పుతున్నానో చూడండి. ఇట్లా జాగ్రత్తగా దీంట్లో ఉండే మసాలా పోకుండా ఇది చూడండి, మసాలా అంతా ఎట్లుందో చూడు.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మసాలా అంతా ఎలా ఉందో.
చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి ఫ్రెండ్స్.
ఒక్క దాంట్లో కూడా మసాలా పోయింది చూడండి, అన్నిట్లోనూ మసాలా ఉంది. ఆహా ఏమి రుచి, చూస్తానట్లే నోరు ఊరుతుంది చూడండి.
అవునా, నీ వంటలు నాకు ఇష్టమ్మా, నీ వంటలే నాకు ఫేవరెట్
ఇట్లా ఇంకా టూ మినిట్స్ ఉంటే ఇంకా టూ మినిట్స్ ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో
కదండి ఫ్రెండ్స్,
అయింది.
చాలా కలర్ఫుల్గా ఉంది.
వంకాయ నూనె వంకాయ కూర రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. నూనె వంకాయ కూర రెడీ. స్టవ్ ఆఫ్ చేసినాము. ఆహా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడు. బస్ దీన్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. స్టవ్ ఆఫ్ చేసిన ఉడుకుతూనే ఉంది. హాట్ హాట్ అన్నం, రైస్ కుక్కర్లో హాట్ హాట్ అన్నం రెడీ అయింది. వేడి వేడి అన్నము నూనె వంకాయ తింటే ఎంత రుచిగా ఉంటుందో.
హాట్ హాట్ అన్నం,
హాట్ హాట్ అన్నం ఫ్రెండ్స్.
వేడి వేడి అన్నం,
వేడి వేడి అన్నం. అన్ని చూపి, ఇవి చూపి, అన్ని చూపి. వేడి వేడి కూర ఫ్రెండ్స్.
వేడి వేడి కూర పగలబోతున్నాయి ఫ్రెండ్స్.
అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. మా చెల్లి చూడండి ఫ్రెండ్స్, తినడానికి ఎదురు చూస్తుంది. ఆహా. నాకు నన్ను చూపి చూపి, నన్ను చూపి, నన్ను చూపి, నన్ను చూపి, నన్ను.
హాట్ హాట్ అన్నం,
హాట్ హాట్ కూర ఫ్రెండ్స్.
వేడి వేడి అన్నము, వేడి వేడి నూనెంకాయ అదుర్స్. చూడండి ఎంత రుచిగా ఉంటుందో చూడండి వేడి వేడిగా తింటే.
మీకు నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్,
మా ధన్వి చూడు ఎలా వెయిటింగ్లో ఉందో. అభినవ్ ధన్వీను ఇద్దరు ఎప్పుడెప్పుడు తినాలని వెయిటింగ్లో ఉన్నారు.
మీకు మీకు కూడా నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. నాకు తెలుసు ఫ్రెండ్స్, మీకు కూడా ఊరుతుంది.
హాట్ హాట్ అన్నం
మనకి పెట్టుమా,
కాలిపోతుంది.
ఉండిలమ్మా, కలిపి పెట్టేసి మా పెట్టు పెట్టు
వంకాయల మసాలా ఎంత బాగుందండి చూడండి,
మా పెట్టేసేమా, తెలుసుకో
కాలిపోతుంది మసాలా అంతా ఎంత బాగుందో చూడండి.
మనకు పెట్టేసేమా.
పెడతాను ధన్వి.
మన ఓడు ఊడిపోతుంది కలుపు. మన ఏనాడింట తింటా.
మా అభినవ్ ధన్వి ఎలా తింటున్నారు చూడండి. ఎట్లుంది ధన్వి?
అదిరిపోయింది, వెరీ బెస్ట్,
అభినవ్ ఎట్లుంది?
సూపర్.
సూపరా?
అన్ని దాంట్లోకి బెస్ట్ మామయ్య వంకాయ.
Okay, bye.